వాస్తవంగా చట్టబద్ధం కాదు. చట్టబద్ధంగా ఒకవేళ తీసుకురావాలంటే 9th షెడ్యూల్లో చేర్చాలి. అది కూడా గౌరవ కేసీఆర్ గారు ఏదైతే రాజ్యాంగం మారవాలన్నప్పుడు మొత్తం ఏదైతే కేసీఆర్ గారి మీద కూసిన కుక్కలకు సమాధానంగా గౌరవ కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు నేను ఏదైతే రాజ్యాంగంలో మార్పు రావాలన్నా, ఎందుకంటే బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగం మారవాలి. అదే విధంగా ఈ రోజు కూడా మేము దళిత బంధు తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎస్, ఎందుకంటే ఇంకా దళితులు వెనుకబాటులో ఉన్నారు, ఆ గ్రామాలు వెలవేసినట్టుంది. ఖచ్చితంగా వాళ్ళు మార్పు రావాలంటే రాజ్యాంగంలో సవరణ కావాలి. అదే విధంగా 78 స్వాతంత్ర భారతదేశంలో ఇంతవరకు కూడా మహిళలకు ఆస్తిలో వాటా లేదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా సొంత బిడ్డలే, ఎందుకంటే వాళ్ళు కొడుకెట్లా పుడతారు, బిడ్డ కూడా గట్నే పుడుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఆస్తిలో భాగం కావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగంలో మార్పు రావాలని చెప్పిళ్ళు.
Right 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 okay
కానీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ అనాదిగా ఇప్పుడు
Ramamurthy గారు,
ఒక్క నిమిషం,
ఏంటంటే వీళ్ళ చేతిలో ఉన్నది కండి. ఇప్పుడు 55 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు కాంగ్రెస్ చేతిలో ఉన్నది. అదే విధంగా ఇప్పుడు సుదీర్ఘంగా కూడా ఒక్కసారి వాజ్పేయి ఉన్నప్పుడు 5 సంవత్సరాలు, దాని తర్వాత 11 నెలలు, అదే తర్వాత అదే విధంగా ఏదైతే ఇప్పుడు మోడీ సుదీర్ఘంగా పనిచేస్తున్నారు.
రైట్ రైట్
మరి ఎవరు అడ్డం వస్తున్నారు వీళ్ళకు? ఇంకోటి ఏంటంటే దేశవ్యాప్తంగా ఓపెన్ గా ఇప్పుడు నందారెడ్డి గారు అంటే నందారెడ్డి గారు చెప్పలేదు కానీ వాస్తవంగా నేను చెప్తా. ఎందుకంటే 2025-26 సంబంధించి ఏదైతే దేశంలో మొత్తం కంప్లీట్ గా ఇప్పుడు మన ఇయర్ ఎండింగ్ లో ఏదైతే జనగణన అదే విధంగా కులగణన నిర్వహించబోతున్నది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.
నేను ఏమంటున్నా బ్రదర్, నువ్వు గుర్తుపెట్టుకో, నీ టిఆర్ఎస్ చేసినటువంటి ఒక కులగణన కానీ, కుటుంబ సమగ్ర సర్వే కానీ, కోళ్ళు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, మీరు చేసినటువంటి ఒక సర్వేను ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేకపోయినారు బ్రదర్?
అది అయిన తర్వాత దాని లెక్క తేల్చిన తర్వాత వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలు ఎంత, ఒక నిమిషం ఆగండి, బీసీలు ఎంత మంది ఉంటే అంత తేల్చాలి.
మీరు చేసినటువంటి ఒక సర్వేను ఇప్పటి వరకు టిఆర్ఎస్ పార్టీ ఎందుకు బయట పెట్టలేదు అంటున్నా నేను.
మేము ముస్లిం 42% గురించి వాస్తవంగా బీసీ సమాజం కొట్లాడతలేదండి.
దానికి సమాధానం చెప్పాల్సిన
ఓకే రామ్మూర్తి
మేము ఓపెన్, నేను ఒక బీసీ
అవసరం ఉన్నది కదా.
గారు, రామ్మూర్తి గారు,
బిడ్డ చెప్తున్నా,
మీరు
ఒక నిమిషం.
మేము ఎంత ఉన్నామో ఒక నిమిషం ఆగండి,
చేసినటువంటి ఒక
రామ్మూర్తి గారు,
ఒక లాస్ట్ విషయం, మేము ఎంత
సర్వేను ఎందుకు బయట పెట్టలేకపోయినారు? నీ కేసీఆర్
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
ఉన్నామో మాకు అంత తేల్చాల్సిందే.
చెప్పినటువంటి ఒక దళిత ముఖ్యమంత్రి ఏమైనది?
చెప్పండి,
దళిత ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పినటువంటి
రామ్మూర్తి గారు,
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు,
ఒక కేసీఆర్ కు దళితుల మీద ప్రేమ లేదు, బీసీల మీద ప్రేమ
కొంచెం ఆగండి, అవన్నీ చెప్తా, ఒక నిమిషం ఆగండి.
నందారెడ్డి గారు,
లేదు,
వాటి చెప్తే వినా,
నందారెడ్డి గారు,
కేవలం
ఒక్క
నందారెడ్డి గారు,
వాటికి సంబంధించిన
నిమిషం అండి,
ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసమే పనిచేసినటువంటి ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీ.
అంశాలు పెట్టుకున్నప్పుడు వాళ్ళు మాట్లాడుకుందాం. ఒక నిమిషం ఆగండి, మీ గురించే మాట్లాడుతున్నా, ఒక నిమిషం మీకు అర్థం అవ్వట్లేదు నేను చెప్పేది.
మీరు ఇచ్చినటువంటి ఒక హామీలు ఏవి నెరవేర్చినటువంటి ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీ.
నందారెడ్డి గారు నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదు, ఒక నిమిషం ఆగండి.
ఆ కారణం చేతనే
నందారెడ్డి గారు ముందే కూర్చుని ఇజ్జత్ తీసుకోకండి ప్లీజ్, చెప్పేది వినండి, ఒక నిమిషం
పార్లమెంట్ సీట్లలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్
ఒక్క నిమిషం అండి
ఆగండి.
పార్టీకి కనీసం ఏ
అరే
శ్రీనివాస్ గారు.
ఒక్క పార్లమెంట్
కాదండి,
లింగం యాదవ్ గారు,
సీటు
ఇప్పుడు ఎవరు కంట్రోల్
లింగం నందారెడ్డి గారు,
ఇవ్వనటువంటి ఒక తెలంగాణ
ఉన్నారండి,
నందారెడ్డి గారు,
ప్రజలు
ఒక నిమిషం ఆగండి.
ఒక నిమిషం మీరు ఆగండి, ఆగండి,
టిఆర్ఎస్ పార్టీని.
అరే నా టైంలో నన్ను మాట్లాడనివ్వండి.
ఆగండి, ఆగండి.
అరే వాళ్ళ టైంలో ఒక్కరిని కూడా డిస్టర్బ్ చేయలేదు నేను.
లింగం యాదవ్ గారు, ఓకే, లింగం యాదవ్ గారు మాట్లాడు.
నేనేమంటున్నా, దేశంలో లాస్ట్ అండి, ఎందుకంటే ఒకటి కంక్లూడ్ చేస్తాను. దేశంలో ఏదైతే కులగణన అదే విధంగా జనగణన అయితే ఇయర్ ఎండింగ్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ లో ఏదైతే ఇయర్ స్టార్టింగ్ లో కొంత అయిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. ఓపెన్ గా ఓకే, దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కోవిడ్ వల్ల ఇతర కారణాల వల్ల ఏదైతే జనగణన జరగలేదు, వాస్తవంగా వీళ్ళు కులగణన కూడా చేద్దామని చెప్తున్నారు. చేయండి, చేసిన తర్వాత ఏంటంటే మా లెక్కెంతో తేల్చండి, మేము 70 ఉన్నామా, 75 ఉన్నామా, 76 ఉన్నామా తేల్చి ఉద్యోగాల్లోనూ అదే విధంగా ఏదైతే రాజకీయాల్లోనూ అదే విధంగా ఆర్థిక అసమానతలు తొలగించడంలో మీ రిజర్వేషన్లు దేశవ్యాప్తంగా తీసుకురండి. దేశవ్యాప్తంగా బీసీలు మీ ఏదైతే మీ నిర్ణయాల కోసం ఆకాశం వైపు ఏ విధంగా ఎదురు చూస్తున్నారో మీ ఆలోచన తీరు మీద కూడా అదే విధంగా చూస్తున్నారు.
Right, okay
కాబట్టి చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కానీ అదే విధంగా పార్లమెంట్ పెడితే అన్ని పార్టీలు ఒప్పుకునే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే బీసీ సమాజానికి వాస్తవంగా 78 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో అన్యాయం జరిగిందని మొత్తం అన్ని తెలుసు. వాళ్ళు కాంగ్రెస్ పాలన జరిగింది, అదే విధంగా బీజేపీ పాలన కూడా జరిగింది.
right right okay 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 Lingam Yadav గారు.
ఓన్లీ మేము ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు ఒక నిమిషం లాస్ట్ కంక్లూడ్, ఎందుకని మాట్లాడను. బీసీలు ఆర్థికంగా ఎదగాలని వాస్తవంగా చెప్పాలంటే బీసీ కులాలు చాలా చేసినామండి. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ చదువుకుంటే 20 లక్షలు ఇచ్చి ఫారం పంపినాం, అదే విధంగా 50,000 వీసా ఖర్చు ఇచ్చి కూడా పంపినాం.
ఇక మీరు చేసింది చాలు మిత్రమా, నువ్వు ఏం తీసుకుంటావు? మీరు 10 ఏళ్ళ
అదే విధంగా కుల వృత్తులను ప్రోత్సహించడానికి కూడా చేప పిల్లలు ఇచ్చినాం, గొర్రె పిల్లలు ఇచ్చినాం. ఇప్పుడున్న ప్రభుత్వాలు గొర్రెలు కాదు కదా, గొర్రెలను కాపాడే కుక్కలను కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
ఇక అదే ఇవ్వండి మీకు.
చేప పిల్లలు కాదు కదా, వాటికి పుట్టిన వేరే వేరే పిల్లలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందే నేను ఏమంటున్నా అంటే బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే బీసీలు
రైట్, ఓకే రామ్మూర్తి గారు.
అసలు విషయం
ఆర్థికంగా
రైట్ రైట్
మాట్లాడమంటే
రాజకీయంగా
రైట్ రామ్మూర్తి
ఏందండి ఇది?
ఏదైతే వాళ్ళు
గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
ఏంది చెప్తుంది?
చెప్పండి చెప్పండి.
time up, time up, time up. Lingam Yadav గారు టైం అప్, కంక్లూడ్, ఒక నిమిషంలో కంక్లూడ్ చేయండి.
Yes yes BRS నాయకుడు మాట్లాడితే కనీసం అవగాహన లేకుండా మాట్లాడితే నేనేం చేయలేదండి. మన అందరం కూడా చదువుకున్నాం, ఒక విజ్ఞులుగా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, మంత్రులుగా చేసిన వ్యక్తి, ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో అంటే క్యాస్ట్ సెన్సెస్ లో పాల్గొనని ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఆయన ఏం మాట్లాడతామండి? అట్లాంటి వ్యక్తులు ఆ పార్టీ నాయకులు అలా కనీసం ఇదేనా సమాజానికి మెసేజ్? వాళ్ళు బీసీ రిజర్వేషన్ మొదటి నుంచి వ్యతిరేకులు వాళ్ళు.
ఫస్ట్ ఎర్రి ఉంటేనన్నా చూసుకో, ఫస్ట్ ఎర్రి ఉంటేనన్నా చూసుకో, నీకు తెలియకపోతే మాట్లాడకు, విన్నావా?
అందుకే ఏ విను మిత్రమా, నువ్వు మాట్లాడేటప్పుడు మాట్లాడే నీకు ఆ మాత్రం కూడా లేదు.
ఆయన ఎవరండి? ఆయన ఎమ్మెల్యే, అఫిడవిట్ ఉంటుంది అసెంబ్లీలో.
విను ఫస్ట్, విను.
ఏం తెలుసు అండి నీకు? ఏం తెలుసు నీకు?
అరే విను ఫస్ట్, నీకు ఆ మాత్రం కూడా సోయి లేకపోతే ఎట్లండి?
నీకు ఎర్రి పిచ్చి ఉంటే చూసుకో. నీకు ఏం మాట్లాడతావు?
ఏంది నువ్వు మీ కేసీఆర్ ఏడవన్నాడు మరి?
చదువుకున్నాను చదువుకున్నా, ఏం చదువుకున్నాను? నాకంటే ఎక్కువ చదివినావా నువ్వు? అదే విధంగా అక్కడ ఆ జయరాం కంటే ఎక్కువ చదివినావా?
ఏడవన్నాడు కేసీఆర్? నీకు అవి కూడా తెలియకపోతే ఎట్లా? నువ్వు ఏం మాట్లాడతావు?
జయరాం గారు డాక్టర్, జయరాం కూడా నువ్వు ఏకవచనంతో మాట్లాడుతున్నావు, సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు.
అఫిడవిట్ చూసుకో అంటావు, అఫిడవిట్ చూసుకో అంటావు, రాజ్యాంగాన్ని మారుస్తాంటావు. సిగ్గు ఒక ఎవడా ఏ ఇట్లాంటి వాళ్ళు ఎందుకు పిలుస్తారా మీరు?
ఒక పద్ధతి ఉంటుంది, పెద్దల మీద మాట్లాడేటప్పుడు ఒక జ్ఞానం ఉంటది.
ఎవడు nonsense fellow Srinivas గారు, don't encourage.
ఏమైనా హాఫ్ నాలెడ్జ్ పెట్టుకొని వచ్చి నా లైవ్ లో మాట్లాడుకుంటా.
నేను I'm not interested such kind of people, useless fellow.
ఎవడండి గోపాల్ రెడ్డి? ఎవరండి స్వప్నారెడ్డి?
వాడికి చదువు రాదు, ఏం రాదు, ఎట్లాంటి వాళ్ళు తీసుకొస్తారు మీరు?
ఎందుకు పోయిండు అడ్డు? కోర్టుకు ఎందుకు పోయిండు?
ఎందుకు ఎంకరేజ్ చేస్తారండి?
సిగ్గుండాలా కాంగ్రెస్ పార్టీకి?
సబ్జెక్ట్ మాట్లాడు.
స్థానిక ఎన్నికల్లో 34% ఇస్తామన్నా కూడా మేము అడ్డుపడ్డాడు.
ఏ సిగ్గులేని కదా, స్టూపిడ్ ఫెలో, లిమిట్. ఏ స్టూపిడ్ ఫెలో, లిమిట్.
34% ఇస్తామన్నా ఎవడండి గోపాల్ రెడ్డి?
నీకు చదువు రాదు, ఏం రాదు, చదువు ఎవరిని తీసుకురాకండి.
ఎక్కడ పుట్టిండి గోపాల్ రెడ్డి? మీ పార్టీ కాదా?
కైండ్లీ ఎంకరేజ్. మీరు పార్టీ రిప్రజెంటేటివ్ పిలవండి.
మీ పార్టీ తరఫున సర్పంచ్ సంఘం అధ్యక్షుడు కాదా?
వారికి పార్టీలో పోస్టు లేదు, ఏం లేదు.
నువ్వు Swapna Reddy Congress కాదా?
Time up, time up, time up. Jayaram గారు, జయరామ్ గారు, conclude,
ఏ వాడు పార్టీలో
ఎక్కడండి, ఏ నుంచి వస్తారండి?
conclude, conclude, time
పోస్టు లేదు, ఏం లేదు, ఎవరిని
నాకు అర్థం కాదు.
up.
కానీ ఆడోడు ఈడోడు ఈడోడు ఆడోడు తగలబడ్డది వీళ్ళు, నాకు అర్థమైతే ఏం చేసినండి?
వాళ్ళని తీసుకొచ్చి ఏందండి ఇది? ఇది డిబేట్, ఒక రిప్రజెంటేటివ్, ఒక మంచి వాతావరణం తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ ప్రజలు చూస్తున్నారు, తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు.
అరే బీసీలను ఎక్కడ చేస్తారని ఆయన అంటే బతుకున్న బీసీలు చంపించి, అరే బోసీలు పాల్గొలేదు, బోసీలు పాల్గొలేదు.
ఇవాళ బీసీ